కరీంనగర్ జిల్లా మంథని రాజగృహంలో మంథని, ముత్తారం, రామగిరి, కమాన్పూర్ మండలాలకు చెందిన అరవై రెండు మందికి మంజూరైన పదహారు లక్షల విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్, మంథని మున్సిపల్ చైర్మన్ పుట్టా శైలజ పంపిణీ చేశారు.
పెద్దపల్లి జిల్లాలో గల నాలుగు మండలాలకు గాను ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద అరవై రెండు మందికి పదిహేను లక్షల రూపాయల చిల్లర డబ్బును ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఎప్పుడో ఒకసారి వరదలు వస్తేనో విపత్తు వస్తేనో ముఖ్యమంత్రి గారి సాయం ఉంటుందనేది తెలంగాణ రాకముందు ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వాళ్ళ బిల్లులు తీసుకొచ్చి ఇస్తే ఇవాళ వాళ్లకు నేరుగా చెక్కులు ఇచ్చే కార్యక్రమం, డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నది. గతంలో నాయకులు ప్రజలను ఓట్లకు ఓట్లు వేసే వాళ్ళుగానే చూసినారు తప్ప ప్రజలకు సేవ చేయాలనే కనీస ఆలోచన లేదనే దానికి ఇవాళ ముఖ్యమంత్రి గారి సాయం చెక్కులు రావడానికి ఈ వస్తున్న విషయాన్ని మనం గమనిస్తే, సూక్ష్మంగా ఆలోచిస్తే అర్థమవుతూ ఉంటుంది. తెలంగాణ రాకముందు నాయకులు ఓట్ల యంత్రాలుగానే ప్రజలు చూసిన దానికి నిలువుటెత్తు సాక్ష్యం మనం సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా చూడొచ్చు. కనుక ఇవాళ అనేక మందికి ఎల్ఓసీల ద్వారా, చెక్కుల ద్వారా సహాయం జరుగుతూ ఉన్నది. ఇది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఈ చెక్కులు తీసుకుంటున్న వాళ్ళకి చెక్కులు ఇచ్చే అవకాశం మాకు రావడానికి మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ ఒకసారి ఈ అవకాశం మాకు కల్పించడం, ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అవకాశం రావడం మా అదృష్టంగా భావిస్తూ, మరి ఇదే విధంగా ప్రజలు కూడా ఎవరు ఏం చేస్తా ఉన్నారు, ప్రజలు ప్రజాప్రతినిధుల వ్యవహార శైలిని కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడో గాడుపు చుక్కలాగా వచ్చి ఏమీ చేయని వాళ్ళు మరి ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ప్రజలను వాడుకొని వాళ్ళు అందలం ఎక్కిండ్రు, వాళ్ళు ఆస్తులు సంపాదించుకున్నారు, కానీ ప్రజల గురించి ఆలోచించలేదనే విషయాన్ని ఈరోజు మంత్రి నియోజకవర్గంలో ఉన్న ఎక్కువ శా శాతం ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు గమనించాల్సిన అవసరం ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నదని మరి తెలియజేస్తూ ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మా గౌరవ ప్రజాప్రతినిధులకు, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.